హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు మనం చిన్న తుమ్మలగూడెం గ్రామం, నార్కట్పల్లి మండలం, నల్గొండ జిల్లాలో ఉన్నాం. ఇట్లా కనపడే ఉంది కదా ఈ వర్షం మొత్తం దగ్గర దగ్గర 20 ఎకరాలు ఉంటుంది. ఈ 20 ఎకరాలకు మామూలుగా ఈ 10 గోళల బావి అంటారు దీన్ని. ఇదే మొత్తం పారించేది అంట పట్ల. ప్రస్తుతం ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి ఈ వాటర్ మొత్తం భూమి లోపలికి ఇంకపోయి పారట్లేదు. కొన్ని కొన్ని మాత్రమే ఉన్నాయి, సగం సగం పారుతుంది. ఆల్రెడీ అటు చివరి భాగంలో మొత్తం ఎండిపోయిందంట. సో మనల్ని వాటర్ కావాలనే ఉద్దేశంతో లాస్ట్ ఇయర్ ఈ రైతు వాళ్ళకు నగరకెళ్ళ దగ్గర చూడడం జరిగింది. సో మన వర్క్ నచ్చి ఇక్కడికి మనల్ని మళ్ళీ ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడికి వచ్చి ఇది స్కూల్, ఇది స్కూల్ వెనక భాగం ఇది. ఈ ఖాళీ ప్లేస్ మాత్రం మనం చెక్ చేయాలి, ఎందుకంటే ఈ పంట పొలాల్లో మధ్య చేస్తే ఆ పంట ఖరాబ్ అయితే అక్కడ పాయింట్ వస్తాయి. సో ఆ వర్షాన్ని కోసిన తర్వాత మళ్ళీ రావడం ఉంటుంది. అప్పటి వరకు మనకు వాటర్ కావాలంటే ఇది పాడాలంటే వాటర్ కావాలి. వాటర్ కావాలంటే ఇప్పుడు బోర్ చెక్ చేయాలి. సో అందుకోసం ఇక్కడికి వచ్చినాం, చూద్దాం ఇక వాటర్ ఉన్నాయా లేవా, అసలు ఈ భూమిలో వాటర్ ఎంత లోతులు ఉన్నాయి. ఉంటే ఈ పంట మొత్తం మళ్ళీ చేతికి వస్తుంది, లేదంటే ఇబ్బంది అవుతుంది. చూద్దాం ఏం జరుగుతుందో. సో మీరు కూడా మీ లైన్లో వాటర్ ఉన్నాయో లేవో తెలుసుకోవాలనుకుంటే మా నెంబర్ తెలుసు కదా, 9866752507. మీరు అనవసరంగా గుడ్డిగా కొబ్బరికాయలు అవి ఏం పెట్టి అనవసరం డబ్బులు వేస్ట్ చేసుకోండి రైతులు, డబ్బులు ఊరికే రావు ఎవరికి. ఓకేనా, thank you.
హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ నీలం నరేష్, ప్రముఖ జియాలజిస్ట్ సుమన్ సార్ గారి కంపెనీలో వర్క్ చేస్తున్నాను. చూసారుగా, ఇప్పుడు ఈ బోరు మొన్న వెళ్ళి చెక్ చేయడం జరిగింది, నిన్న బోర్ వేసుకున్నారు. సో సక్సెస్ఫుల్గా అది దగ్గర దగ్గర 2 ఇంచుల వాటర్ వచ్చినాయి. సో మీరు కూడా మీ లైన్లో వాటర్ ఉన్నాయో లేవో తెలుసుకోవాలంటే మమ్మల్ని సంప్రదించండి. అనవసరంగా కొబ్బరికాయలు, తంగడి పూలు ఇలా కాకుండా సైన్స్ నమ్మండి. చూసారు, సైన్స్ నమ్మితే అక్కడ వాటర్ ఉన్నాయా లేవా, ఉంటే వాటర్ ఎంత పడతాయని చెప్పాము అన్నట్టుగానే వాళ్ళకు మంచిగా 2 ఇంచుల వాటర్ వచ్చినాయి. ఇప్పుడు ఆ 20 ఎకరాల పంట అన్నాం కదా, సో వీళ్ళు ఆల్రెడీ ఇంతకున్న బోరు అండ్ ఇది రెండు కలిపి ఇప్పుడు ఆ 20 ఎకరాలు పడితే పంట చేతికి వస్తాయి. అనవసరంగా డబ్బులు వేస్ట్ చేసుకోకుండా కొబ్బరికాయలు అలా కాకుండా సైన్స్ నమ్మండి. ఓకేనా? Thank you, నమస్తే.